ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్షేత్రం వచ్చేసి తొమ్మిది వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అతి పురాతనమైనటువంటి క్షేత్రం. ఎవరు చూస్తే వాళ్ళంత ఎత్తులో ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు దర్శనం ఇవ్వడం ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ క్షేత్రం భూమి మీద మొట్టమొదటిసారిగా ఏర్పడినటువంటి క్షేత్రంగా కూడా పిలుస్తూ ఉంటారు. చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి తిరుపతి కన్నా ఇంకా చెప్పాలంటే అతి పురాతనమైనటువంటి క్షేత్రంగా పిలుస్తున్నటువంటి సింహాచలం క్షేత్రం కన్నా అత్యంత పురాతనమైనటువంటి క్షేత్రంగా ఈ తొలి తిరుపతిలో ఉన్నటువంటి శ్రీ శృంగార వల్లభ స్వామిని పిలుస్తూ ఉంటారు. ఈ క్షేత్రం విశేషానికి వస్తే ఏడు వారాల వెంకటేశ్వర స్వామిని కూడా పిలుస్తూ ఉంటారు. ఏడు వారాలు ఎవరైతే ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి శ్రీ శృంగార వల్లభ స్వామిని దర్శించుకుంటారో వాళ్ళు కోరుకున్నటువంటి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అందుకే ఏడు వారాల వెంకటేశ్వర స్వామిగా కూడా పిలుస్తూ ఉంటారు. ఈ తొలి తిరుపతి గ్రామం ఎక్కడ ఉంది? ఈ తొలి తిరుపతి గ్రామానికి సంబంధించినటువంటి స్థల పురాణం ఏమిటి? ఈ తొలి తిరుపతి గ్రామానికి ఏ విధంగా చేరుకోవాలి? అన్నీ కూడా ఈ క్షేత్రంలో ఉన్నటువంటి పండితులను అడిగి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు ఈ క్షేత్రంలో మరొక విశేషం ఏమిటంటే ఈ క్షేత్రంలో బొటన బావి అనేటువంటి ఒక బావి ఉంది. ఈ బావిలో ఎవరైతే స్నానాన్ని ఆచరిస్తారో వాళ్ళు కోరుకున్నటువంటి ప్రతి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. విద్య, ఉద్యోగం, ఐశ్వర్యం, సంతానం, పెళ్లి లేట్ అయిన వారికి ఈ క్షేత్రంలోకి వచ్చి స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుంటే పెళ్లి కూడా తొందరగా జరుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. దాంతోపాటు ఈ క్షేత్రం విశేషాలన్నీ కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు కాకినాడ జిల్లాగా పిలువబడుతున్న, పూర్వం తూర్పుగోదావరి జిల్లాగా పిలువబడి ఇప్పుడు కాకినాడ జిల్లాగా పిలువబడుతున్నటువంటి ఈ జిల్లాలో పెద్దాపురం మండలంలోని తిరుపతి గ్రామంలో శ్రీభూ సమేత శృంగారవల్లభ స్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఈ స్వామివారిలో అనేకమైనటువంటి వైశిష్యాలు, విశేషాలు ఇమిడి ఉండి భక్తులందరినీ కూడా చక్కగా అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ స్వామి పేరు శృంగారవల్లభ స్వామి. శ్రీదేవి భూదేవులతో ఉభయదేవులతో స్వామివారు మనందరికీ దర్శనమిస్తారు. ఈ స్వామివారి యొక్క ఆలయ చరిత్ర, స్థల పురాణం ఏమనగా, భాగవతంలో ధ్రువకథా వృత్తాంతము అనేటువంటి దాన్ని వ్యాసుల వారు ఉటంకించారు. ఆ ధ్రువకథా వృత్తాంతంలో కొంత భాగం ఇక్కడ జరిగింది అని ఇక్కడ విశ్వాసం. అదేమనగా, ధ్రువుడు ధ్రువ నక్షత్రము అని వినే ఉంటారు మీరంతా. ఆ నక్షత్రం ఒకప్పుడు ఉత్తానపాదుడు అనేటువంటి రాజు యొక్క కొడుకు. ఆ ఉత్తానపాదునకు సునీతి, సురుచి అనేటువంటి ఇద్దరు భార్యలు.
సునీతి యొక్క కుమారుడు ఈ ధ్రువుడు. ఈ సురుచి అన్న ఆమె ఈ ధ్రువుణ్ణి కనీసం తండ్రికి దగ్గరగా చేరనివ్వదు, అనేక రకాలైనటువంటి కష్టాలను పెడుతూ ఉంటుంది. అవన్నీ ఓర్వలేక తల్లి దగ్గరికి వెళ్ళి ఒకరోజు ఏడుస్తాడు. ఏమిటి మన పరిస్థితి, కష్టాలు తొలగి చక్కగా మన అభివృద్ధిలోకి వచ్చేటువంటి విషయం ఎలాగా అని. అప్పుడు ఆమె చక్కని సలహా ఇస్తుంది. శ్రీ మహావిష్ణువు కోసం అన్వేషణ చెయ్యి, ఆయన ఆరాధన చెయ్యి, ఆయన యొక్క ప్రసన్నత నీకు చేకూరినట్టయితే కనుక నీ కష్టాలన్నీ తొలగిపోతాయి, కాబట్టి శ్రీ మహావిష్ణువుని ప్రసన్నుణ్ణి చేసుకో అని సలహా ఇస్తుంది. దాన్ని స్ఫూర్తిగా పొంది అడవుల్లో నడుచుకుంటూ ఇప్పుడు తిరుపతి అని పిలువబడుతున్నటువంటి గ్రామం అటవీ ప్రాంతము, ఈ ప్రాంతంలోకి వచ్చాడట.
సరే, ఏదో ఒకటి ఉంటుంది, మీ చేతికి చేతికి ఏదో ఒకటి ఉంటుంది. ఏమీ లేదా
ఇదంతా శాండిల్య మహర్షి యొక్క ఆశ్రమమే ఉండేదట. అప్పుడు శాండిల్య మహర్షి ఈ కుర్రాని యొక్క మనసు ఎరిగిన వాడై చక్కని తర్ఫీదిచ్చారు, శిక్షణ ఆధ్యాత్మికంగా. తదుపరి నారద మహర్షుల వారు అక్కడికి విచ్చేసి ఈ కుర్రవాడి యొక్క మనోగతాన్ని ఎరిగిన వాడై స్వామి శ్రీ మహావిష్ణువు గురించి చెప్పి చక్కనైనటువంటి ఒక మంత్రాన్ని ఉపదేశించారు. అదే ద్వాదశాక్షరి మంత్రం, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆ మంత్రాంతోటి ఈ కుర్రవాడు జపిస్తూ మరణాత్రాతతీతి మంత్ర అంటుంది కనుక శాస్త్రం చక్కగా మనస్ఫూర్తిగా మనస్సుతో కేంద్రీకృతం చేసి చక్కగా ఆ జపం చేస్తూ ఉంటే అది తపస్సుగా మారిపోయింది. శ్రీ మహావిష్ణువు ఇది గ్రహించి అతి త్వరగానే చిన్నపిల్లవాడు చేస్తున్నాడని ప్రత్యక్షమయ్యారట. అయినప్పుడు కుర్రాడు భీతిల్లిపోతూ ఉంటాడు స్వామివారి యొక్క దివ్యకాంతిని దివ్య తేజస్సును చూసి భయపడిపోయి భీతిల్లిపోతూ ఉంటే స్వామి గ్రహించి కుర్రవారితో అన్నట్ట, భయపడకు నాయన, నన్ను చూడు, నీ అంతే ఉంటాను అని. ఆ కారణం చేత భక్తులందరికీ కూడా ఇప్పుడు స్వామివారు భక్తులు ఎవరు చూస్తే వారంతెత్తు కనబడటం స్వామివారి యొక్క విశిష్టత, వైశిష్యం. అయినా కానీ కుర్రవాళ్ళు భీతి పోదు. ఎందుచేతంటే జ్ఞానం లేదు కనుక. జ్ఞానాన్ని కలిగించాలనేటువంటి శ్రమను కూడా స్వామివారే తీసుకుని శంఖాన్ని కుడి చేతిలో తీసుకుని ఆ కుర్రవాణ్ణి స్పృశించారట. అప్పుడు అతనికి జ్ఞానోదయమైంది. జ్ఞానం వచ్చిన వాడు ఏం కోరుకుంటాడు? మోక్షాన్ని కోరుకున్నాడు. అప్పుడు స్వామి చిరునవ్వు నవ్వుకుని, అప్పుడే కాదు నాయనా, నువ్వు కారణ జన్ముడివి, ధర్మ పరిరక్షణ చెయ్యాలి, నువ్వు ధర్మ పరిరక్షణార్థమై నువ్వు జన్మించావు కనుక నీ తండ్రి అనంతరం రాజ్య పరిపాలన చేసి ధర్మాన్ని పరిరక్షించు, అనంతరం నీ మనోగతమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని నీకు కల్పిస్తాను అని వరమిచ్చారట. అదే ధ్రువ నక్షత్రము, అదే ధ్రువమండలము. పైనుండేటువంటి నక్షత్ర మండలాల్లో ఒక నక్షత్ర మండలానికి ఆయన అతన్ని అధిపతిని చేశారు. అదే ధ్రువమండలము, అదే ధ్రువ నక్షత్రము.
ఆ తదుపరి కుర్రవాడు ఏం కోరుకున్నా అంటే, స్వామిని, అయ్యా మిమ్మల్ని ఆరాధన చేసుకుంటాం కోసం మీరు ఇక్కడ ఉండాలి ఒక రూపంగా అంటే వెంటనే స్వామివారు రూపాన్ని మిగిల్చి వెళ్ళారు. అందుకనే స్వామివారిని చూడంగానే చక్కనైన చిరునవ్వుతోటి శృంగారంగా ఉంటాడు, చాలా అందంగా స్వామివారు. శంఖం కుడి చేతిలోకి, చక్రం ఎడం చేతిలోకి అపసవ్యంగా ఉంటూ అభయహస్తంతో స్వామివారు గదాధరుడై చక్కగా దర్శనమిస్తారు. చాలా విశేషంగాను సౌందర్యవంతంగాను ఉంటారు స్వామివారు. చూడటానికి కనులకు సరిపోవేమో అనిపిస్తుంది, అంత చక్కగా ఉంటారు స్వామి. సరే, అనంతరం నారద మహర్షులు వారు శ్రీమన్నారాయణుడు ఉన్నాడు, శ్రీ మహావిష్ణువు లక్ష్మి ఉండబోతే ఎలా అని లక్ష్మీ అమ్మవారిని నారద మహర్షుల వారు ప్రతిష్ఠ చేశారట. ఇప్పటి మన కాలంలో శ్రీకృష్ణదేవరాయల వారి ద్వారా భూదేవి అమ్మవారు ప్రతిష్ఠింపబడ్డారు అని ఈ స్థల పురాణం పెద్దలందరూ చెప్పుకుంటూ స్వామివారిని ఆరాధన చేస్తూ ఉన్నాం. స్వామివారిలో వరుసగా చెప్పుకుంటూ వెళితే శంకుచక్రాలు రెండు అపసవ్యంగా ఉండటం ఒక ప్రత్యేకత, రెండవది చక్కని చిరునవ్వుతోటి సౌందర్యంగా వంతంగా ఉండటం రెండవ ప్రత్యేకత, మూడవ ప్రత్యేకత ధ్రువుని కోరిక మీదే శ్రీ మహావిష్ణువు ఇక్కడ స్వయంభూగా వెలిశారు అని మూడవ ప్రత్యేకత, నాలుగవది చాలా విశేషమైనది, ఆశ్చర్యకరమైనది, ఎవరు చూస్తే వారంతెత్తు కనబడటము అనేటువంటిది ఈ దేవాలయం, ఈ స్వామివారి యొక్క వైశిష్యము, వారి అనుగ్రహము. కాబట్టి యావన్న మంది భక్తులు చక్కగా స్వామివారిని వచ్చి దర్శనం చేసుకోండి. ఒకప్పుడు చాలా వైభవం చూసినటువంటి దేవాలయం ఆ తర్వాత మెల్లగా మృగ్యమైంది, రాజాభరణాలు పోయిన తర్వాత ఇప్పుడిప్పుడే మరలా పునర్వైభవ స్థితికి వస్తోంది. దీనిలో అందరూ కూడా చక్కగా భాగస్వాములు అవుతున్నారు. తిరుపతి గ్రామస్తులే గ్రామస్తులు, ఇతర గ్రామస్తులు, అదేవిధంగా అనేక మంది భక్తులు చాలా చక్కగా సహకరిస్తూ ఉన్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు చాలా వేగవంతంగా ఈ యొక్క దేవాలయ అభివృద్ధిని, భక్తులకు సౌకర్యాలను కలిగించడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు, కృతకృత్యులవుతూ ఉన్నారు. ఈ దేవాలయంలో స్వామివారికి అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి యొక్క కైంకర్యాలన్నీ కూడా భగవత్శాస్త్రమైనటువంటి వైఖానస ఆగమం ప్రకారంగా స్వామివారి కైంకర్యాలన్నీ జరుగుతూ చైత్రమాసంలో శుద్ధ ఏకాదశి రోజున స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ఉంటుంది. అదేవిధంగా ధనుర్మాసం ఇత్యాదివన్నీ వైష్ణవ క్షేత్రాల్లో ఏవైతే స్వామివారి కైంకర్యాలు, సేవా కార్యక్రమాలు ఉంటాయి అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ దేవాలయంలో స్వామివారితో పాటుగా స్వామివారి యొక్క భవన నిర్మాణానికి ఉపయోగించినటువంటి పవిత్రమైనటువంటి జలం కలిగినటువంటి ఒక నుయ్య ఉంది. దానిని బొటనబావి అంటారు. ఇది పూర్వకాలం నుంచి పెద్దలు చెప్తూ వస్తున్నటువంటిది. ఈ నూతి యొక్క ప్రత్యేకత చక్కనైనటువంటి ఔషధ గుణాలు ఉండేవి దాంట్లో. దానిలో స్నానం చేసి పవిత్రులై స్వామివారి దగ్గరికి వచ్చి మీ యొక్క కోరికలు చెప్పుకుని కోరికలు సత్ఫలితాలనిచ్చి నెరవేరిన తర్వాత స్వామివారి కృతజ్ఞతాభావంతో పటిక బెల్లం ఇవ్వటం అనేటువంటి సమర్పణ చేసుకుంటాము అనేటువంటిది ఇక్కడ విశేషత. కాబట్టి ఇట్లాంటి అనేకమైనటువంటి విషయాలన్నీ కూడా ఇమిడి ఉన్నాయి ఈ దేవాలయంలో. కాబట్టి భక్తులంతా చక్కగా స్వామివారిని వచ్చి దర్శనం చేసుకోండి, పునీతులు కండి, పవిత్రులు కండి, పుణ్యాత్ములు కండి. చక్కగా స్వామివారి అనుగ్రహ పాత్రులై ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీరందరూ ఉండాలని, అదేవిధంగా ఈ గ్రామానికి, ఈ తిరుపతి అనేటువంటి ఈ గ్రామం, దీనిని చదలవాడ తిరుపతి అని, దివిలి తిరుపతి అని, అదేవిధంగా విశేషంగా తొలి తిరుపతి అని భక్తులు పిలుచుకుంటూ ఉంటారు. ఈ గ్రామానికి రావడానికి సామర్లకోట నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది ఇది ఇంచుమించుగా. కాబట్టి అక్కడ బస్సులున్నాయి. ప్రత్తిపాడు మీ ప్రత్తిపాడు వెళ్ళేటువంటి ప్రతి బస్సు కూడా ఈ దివి దివిలి అనేటువంటి గ్రామంలో ఆగుతుంది. అక్కడ దిగి అక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్లు లోపలికి వచ్చినట్టయితే ఈ తిరుపతి గ్రామం అనేటువంటిది స్వామివారి దర్శనము అవుతూ ఉంటుంది. కాబట్టి ఇటు పెద్దాపురం నుంచి ఇటు సామర్లకోట నుంచి కూడా ఇంచుమించుగా పన్నెండు కిలోమీటర్లు నేషనల్ హైవేలో వెళ్ళినట్టయితే కనుక ప్రత్తిపాడు నుంచి ఈ దివిలికి కూడా పది కిలోమీటర్లు, మరలా లోపలికి రెండు కిలోమీటర్లు. కాబట్టి ఇటు ప్రత్తిపాడు నుంచి ఇటు సామర్లకోట పెద్దాపురాల నుంచి వచ్చేటప్పుడు దివిలి గ్రామం తగులుతుంది. అక్కడి నుంచి రెండు కిలోమీటర్ల లోపలికి వచ్చినట్టయితే తిరుపతి గ్రామము, స్వామివారి దర్శనము రెండూ కూడా చక్కగా అవుతాయి మీకు. కాబట్టి అందరూ కూడా రండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి అని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. bhakthi margam అనేటువంటి యూట్యూబ్ ఛానల్ వారు ఇంతకుముందు కూడా అనేకమైనటువంటి వీడియోలు తీసి ప్రజలందరికీ భక్తులందరికీ కూడా స్వామివారిని చేరువుకి తీసుకువెళ్ళారు. ఈసారి కూడా మరి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ ఈ భక్తి మార్గాన్ని ఛానల్ వారిని చక్కగా ప్రోత్సహించి మరిన్ని ధర్మకార్యాలు చేసేటట్టుగా ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటూ మీరందరూ స్వామివారి దర్శనానికి రండి, చక్కగా తిలకించండి, అనుగ్రహ పాత్రులు కండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.